What hell is going on here? What do you think of this?
అబ్బా, ఫ్లయింగ్ కిస్సా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓం నమ శివాయ. అబ్బా.
నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా? అమ్మో.
కూర్చో. పెట్టు, అందరు పెట్టు.
ఇటు చూడు ఇషా, ఇటు చూడు.
అమ్మయ్య, అమ్మ, ఫైనల్ గా కూర్చున్నావురా కన్నయ్య. అమ్మా.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి నా చిన్నల్లుడు పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నాడు అనమాట. సో వచ్చిర్రు అని తెలవగానే అట్లా కిందికి వచ్చేసి రిసీవ్ చేసుకుంటున్నా. అమెరికా నుంచి వచ్చిన తర్వాత అస్సలు వీలు అవ్వలేదు, ఏదో ఒక పండగ పని ఉండడం జరిగింది. సో అందుకని ఇన్ని రోజుల టైం అయితే పట్టింది అనమాట మా ఇంటికి రావడానికి. ఫుల్ వీడియో ఎండ్ వరకు చూడండి, మా ఓడు చేసిన అల్లరి అండ్ మా ఇంట్లో చేసుకున్న Krishnashtami celebrations. Let's start the show.
Hi చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
Hi friends, today we came to our channel.
నవ్వండి. Hi hi friends, hi friends. బావేడి బావా? అమ్మా, ఇది చూడు, పాప చూడు, పాప హాయ్ చెప్పు. తగి చిక్కి ఎటు చూస్తున్నావే? చిన్ని పాప అంతేనా? అదొకటేనా?
ఇంత ఒకటేనా?
హాయ్ చిన్న వదిన, ఇంకెంత చిన్న కవర్ పట్టుకుని.
ఇంత లగేజ్ చూడు.
హాయ్, 2 మినిట్స్ చేస్తా అండి. చలో let's go. నన్ను గేట్ వేసిరా చిన్నతో లోపలికి వచ్చినాక. డాడీ ఎక్కడికి వచ్చింది డాడీ? అమ్మా, అత్త, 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 అమ్మ, welcome home. దూరం జీ జీ ఫస్ట్ టైం వచ్చిండు అత్త దగ్గరికి, ఫస్ట్ టైం. పాపలు ఏం చేస్తున్నాయి? కన్నయ్య ఆకుతుంది, అల్ల చేస్తుంది.
Hi friends, hi friends, ఎలా ఉన్నారని అడుగు.
Hi ఎలా ఉన్నారు? చాలా రోజులు.
బ్యాక్ బో, వెనక్కి పో, కనిపించాలి కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను కదా.
చాలా రోజులైంది. మెల్లిగా ఇవాన్, ఈషా ఈషా తమ్ముడు వస్తుండు మెల్లిగా. What you want to do? Chikki ఎక్కడికి పోతున్నాయి? చిక్కి
వీడైతే యుహాన్ అల్లరి చేస్తున్నాడు బాగా.
అల్లరి చేస్తున్నాడా? వీళ్ళేం చేస్తున్నారు మరి? వీళ్ళు కూడా అల్లరి చేస్తున్నారా?
అల్లరి చేస్తుంది the world.
వీళ్ళ?
Yeah.
ఏ ఎవర్రా అది అల్లరి చేసేది?
Isha and Ivan.
ఇద్దరు అల్లరి చేస్తున్నారా అయాన్?
Yeah.
Okay. అమ్మా మళ్ళీ ఆడు, మళ్ళీ ఆడు, మళ్ళీ ఆడు. అవ్వో అవ్వో అవ్వో.
Yuhan, Yuhan, Yuhan.
అబ్బా అబ్బా, ఫ్లయింగ్ కిస్సా, ఫ్లయింగ్ కిస్సా? అబ్బా
See the height?
Busy బిజీగా ఉన్నాడు.
I'm bigger than you, right?
దది అదే దిగిపోతుండే. అయ్యో మెల్లిగా. అనికి ఆకలి అవుతుంది. ఈషా పక్కకు జరుగు, ఈషా పక్కకు జరుగు. ఏయ్ ఏయ్ క్యాచ్ క్యాచ్.
బాలేది బాలేది, తీసుకో మరి, తీసుకో తీసుకో, కూర్చొని తీసుకో.
బాలేది. అవ్వా
ఇంట్లో ప్రాక్టీస్ యుహాన్కి ఈషా.
ఇగో
బాల్ దిగో. ఇవో Yuhan, take the ball. Yuhan catch. మళ్ళా బాల్ బాల్.
బాల్.
ఈషా నువ్వు సైడ్ జరుగుమా. అబ్బా ఏం వేస్తున్నావురా? అబ్బా విరాట్ కోహ్లీ, మినీ విరాట్ కోహ్లీ. కానీ బాల్ క్యాచ్. బావా బావాకే బావా బావా క్యాచ్. అయ్యయ్యో
వాడికి తెలుసు ఇంకెయ్యలేదు.
ఎయ్ ఎయ్ బావకే బావకే.
తీసుకుంటారా?
ఎటు వచ్చింది? వెనకకి వచ్చినాడు.
ఇటు జరుగురా యుహి, ఇటు జరుగు.
అయ్యో ఈషా
ఇదేం బాల్?
నువ్వు ఇంత మధ్యలో షూట్ చేసి ధైర్యానికి మెచ్చుకోవాలి.
బాల్ ఇచ్చే బాల్ క్యాచ్. వాడు ఏమంటే సిక్స్ అంటున్నాడు.
బావకి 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 బావ బావ
బావా బావకే బావక్. ఏ ఆయిల్ బాగుందా యుహి?
యుహి
అమ్ న్యామ్ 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 బాగుందా?
ఇటు ఇటు.
మొక్కు జయ మొక్కు, టూ హ్యాండ్స్ మొక్కు. ఓం నమ శివాయ చెప్పు.
ఇట్లా ఇట్లా.
ఓం నమ శివాయ. ఇవన్ పక్కకి జర్రా. ఓం నమ శివాయ మొక్కు, జయ మొక్కు చూపియే.
ఇగో ఇవాన్ యుహాన్ ఇట్లా.
జై ఇచ్చాడు జై.
ఇగో జై కొట్టు. అయ్యో
ఇవాన్ గడు భలే జై కొట్టు చిన్నప్పుడు.
యూహి
అక్కడ ఉసిరికాయలని ఆవిడ కోసం వాడు అంతే.
Happy Independence Day!
అలా ఈషా బాల్ అంటే ఇవ్వండి ఇటు యువాన్ బాల్ వేయండి, బాల్ వేయండి యుహాన్కి, యుహాన్కి,
తెచ్చుకోపో, బాల్ తెచ్చుకో, బాల్ తెచ్చుకో.
యుహాన్కి ఇవ్వండి బాల్. నాకు కోపం తెప్పియకండి. ఈషా ఇవ్వు, ఈషా అలా చేయకు. అదే అది లేకపోతే వానికి ఆడండి ఇద్దరు.
ఇవ్వనిట్రా.
ఇవాన్కి క్యాచ్ అయ్యి, ఇవాన్కి క్యాచ్ అయ్యి, ఇవాన్కి క్యాచ్, యుహాన్ అన్నయ్యకి క్యాచ్, అన్నయ్య బంగారు కొండ క్యాచ్ అయ్యి,
అన్నయ్యకి ఇవ్వు, అన్నయ్యకి ఇయ్యు.
క్యాచ్. చూసినావా, వీడు కూడా అసంటోడే. హాయ్ మంచిగా ఉంది గేమ్. మెల్లగా అన్నిటి మీద వేశారు. ఈషాకకి, ఈషాకకి, ఈషాకకి.
అన్నకి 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 అన్నకి.
ఇవాన్, ఇవాన్కి catch, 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 catch the ball.
అన్నకంటే మాత్రం వస్తలేదురా.
అబ్బా హాయ్ చెప్పురా, షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు.
చూడు చూడు, హాయ్ చెప్పు తాతయ్యకి.
ఇవి పట్టుకోండి ఇప్పుడు. బాయ్ యుహాన్, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అత్తకి, అత్తకి బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
లేదు,
వా
గట్టిగా ట్రై చేయాలి.
హాయ్
కానీ స్పీడ్ ప్రాక్టీస్ అయిపోయింది కదా.
వెరీ వెల్ నా, you played very well. అయ్యో అయ్యో.
బాల్. అబ్బా అబ్బా, తీ తీ యూహి, ఇటు ఇటు అటు అటు.
ఇది కూడా తెలుసు, మా బ్యాక్ సైడ్ తీస్తాడు.
తీ. అబ్బా కానీ
Oh my God, నేను తీసుకుంటా.
అబ్బా
ఏమైంది?
మళ్ళీ వదిలేరా, బాల్ వదిలే, అడుగు కుదరికి రా.
Who want to come to the shop? Sit here. We are two are shopper people.
ఇప్పుడు ఆగుతుంది, ఎట్లయినా ఆగుతుంది.
Come, you go inside. Shopper.
అరే
Who want to this one or anything?
I want you.
What is Ayan?
దాని మీద కూర్చోవడానికి ఎంత ప్రయత్నం చేస్తుండంటే.
What is you want in shop?
అమ్మయ్యా అమ్మ, ఫైనల్గా కూర్చున్నావురా కన్నయ్య.
He's not talking.
అమ్మా
What do you want?
ఇప్పుడు మళ్ళీ కూర్చున్నప్పుడు
Bye. Bye.
అవ్వా అవ్వా
పని అయిపోయింది కదా. ఇగో ఇగో ఇగో
అబ్బా అమ్మా అమ్మా. క్లాప్ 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 చేయి, క్లాప్ చేయి నువ్వు అంటే క్లాప్ చేయి రియాన్స్.
అంటే ఈ పక్క డోర్, ఇంకా ఈ పక్క డోర్.
అనాలి కదా మధ్య మధ్యలో.
అయితే నేను లాక్ అయితే
హాయ్ చెప్పు.
హై ఫై, హై ఫై బావా, హై ఫై, హై ఫై.
హాయ్ హై ఫైవ్ హై ఫైవ్
డిచా.
ఒకటి డిచ్ కొట్టు బాబాకు, డిచ్ కొట్టు బాబాకు, డిచ్ కొట్టు, డిచ్ డిచ్.
అమ్మో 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 అమ్మో,
ఇవాళ కూడా ప్లేస్.
ఉమ్మ పెట్టు బాబాకు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు,
బావ బాగా నచ్చినట్టుండే, లేకపోతే
ఉమ్మ పెట్టు అమ్మకు, ఉమ్మ ఉమ్మ.
అప్పుడు ఇవాళ అసలు లేడు.
మామూలుగా పెట్టాడు.
ఏం కావాలి నీ బాధ?
చెయ్యి నువ్వు కూడా చెయ్యి, యోగా చెయ్యి.
Now do like this.
ఒకటి చూడే
ఏంది నీ బాధ?
పందికొక్కులు
Now just like
ఎట్లా గుర్తుండు వాని మీద కాలేజారు. నవ్వుతున్నావు రెండు.
not like this, like this only. Now do like this.
చెయ్యి చెయ్యి, యుహాన్ చెయ్యి.
ఒక్కటి మాత్రం చెప్తా, బ్యాక్గ్రౌండ్లో నా వాయిస్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. బట్ నాకే తెలియకుండా వీడియో షూట్ చేస్తుంటే అట్లా అరిచేసిన అనమాట. దానికి మాత్రం కొంచెం నన్ను క్షమించండి. సో అట్లా అమెరికా నుంచి వచ్చిన నా చిన్న అల్లుడు చేసిన అల్లరి అయితే మామూలుగా లేదు. రా అన్ఫిల్టర్ వ్లాగ్ పెడుతున్నా. వాళ్ళు ఎట్లా అల్లరి చేస్తారు, ఎట్లా మాట్లాడతాము, అదంతా కూడా ఎట్లా అనిపించింది వీడియో అనేది మీకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇఫ్ ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ డే అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చిన్నగా చేసుకున్నాను.
Don't be scared. No problem, Krishna.
అంతగానో కొంచెం ఈ మోడల్ తీయాలి నువ్వు. ఒక నిమిషం.
234.
ఇట్లా కృష్ణాష్టమి రోజు అయితే సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. నెక్స్ట్ టాస్క్ అయితే మా బుడ్డోని కృష్ణునిలాగా రెడీ చేయడం, అదంతా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. నేను ఏ పండగలైనా పూజలైనా కూడా పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటా. సో అట్లా నా పూజ కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళని అక్కడే కూర్చోబెట్టిన. ఇంకా ఇద్దరు పిల్లలు షూట్ చేస్తున్నారు, మిగతా పిల్లలందరూ కూడా పూజ చూస్తున్నారు అనమాట. సో పండగ గురించి, పూజల గురించి వాళ్ళకు ఒక మంచి అవగాహన వస్తుంది అని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో అట్లా కృష్ణాష్టమి గురించి వాళ్ళకి చెప్తూ పూజనైతే కంప్లీట్ చేసుకున్నాం. మా బుడ్డోడైతే మామూలు అల్లరి కాదు, మొక్కుకోమనగానే ఎంత బాగా మొక్కుకుంటున్నాడు చూడండి.
జయ మొక్కు, జయ మొక్కు కన్నయ్య. అబ్బా జయ మొక్కు, మొక్కు, జయ మొక్కు, జై జై కన్నయ్య, జై అన. ఎట్ట మొక్కుతా జయ జై అన. అబ్బా అబ్బా.
ఇట్లా సింపుల్గా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. నెక్స్ట్ నా చిన్న అల్లుడిని కృష్ణునిలాగా రెడీ చేయబోతున్నాను. అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంతీ అయిపోయింది కాబట్టి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి అందరికీ కూడా బొట్టు పెట్టి ప్రసాదం ఇచ్చి వాళ్ళకి కృష్ణుని గురించి చెప్తూ ఉన్నానన్నమాట. అసలు ఈ పూజ ఎందుకు చేస్తాం, ఏంటిది అనేటువంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా. I hope మీ అందరికీ మా పిల్లలు చేసిన అల్లరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thank you so much for watching my video.